ఏంటి కేపీ, ఇంత వయసు వచ్చినా నీకు ఇంకా బుద్ధి రాలేదా, తెలివి రాలేదా, మర్యాదగా నడుచుకో అని శరత్చంద్ర వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తాడు. రే చెర్రీ, నిజం చెప్పరా, నక్షత్ర ఇది చేసింది కదా అని కేపీ అడుగుతూ ఉంటే చెర్రీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఏంటండి ఇన్ని రోజుల తర్వాత బిడ్డ ఇంటికి వస్తే ఏం తిన్నాడో అని చూడకుండా క్షేమంగా వచ్చాడని సంతోషించకుండా ఏంటా మాటలు, రా చెర్రీ అన్నం పెడతానని మీరా తీసుకువెళ్తూ ఉంటుంది. తర్వాత నిద్రపోతున్న గగన్కి ఆ ఎస్పీ సూర్య ఎన్కౌంటర్ చేసేసినట్లు కలగని ఒక్కసారిగా లేచి కూర్చుంటారు. అప్పుడే గగన్ అంతరాత్మ నవ్వుతూ, what mister Gagan, ఆ ఎస్పీ సూర్య నిన్ను చంపేసినట్లు కలగన్నావా? Don't worry, నీకు వచ్చింది కల మాత్రమే. అదుగో ఒక్కసారి అటు చూడు, నిద్రపోతుంది నీ పక్కన భూమి పడుకొని. తను కనుక లేకపోతే నీకు వచ్చిన ఈ కల ఎప్పుడో నిజమైపోయి ఉండేది. ఈ ఇండ్లంతా శోకసంద్రంలో నిండిపోయి ఉండేది. ఇన్ఫ్యాక్ట్ ఆ డిఐజీ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటం ఒక్క క్షణం ఒక్క క్షణం లేటైనా నువ్వు ఉండేవాడివి కాదు. దీనికి కారణం ఎవరు? భూమి. అరే ఇంకా ఆ పిచ్చి తల్లి ప్రేమ నీకు అర్థం కావటం లేదా? నీపై ఎంత ప్రేమ ఉంటే నీకోసం డిటెక్టివ్ని పెడుతుంది. అసలు ఆ సూర్య వల్ల ఎప్పటికీ ఎప్పటికీ నీకు ప్రాబ్లం రాకూడదని ఉద్యోగమే తీయించేసింది. తన మీద నా నీ కోపం? తన ప్రేమ ఇంకా నీకు అర్థం కావటం లేదా? తను నీ ప్రాణదాత అని అర్థం చేసుకో. తన ప్రేమని ఇప్పటికైనా గుర్తించు. ప్రాణం ఉన్నంతకాలం, ఈ భూమి మీద ఉన్నంతకాలం కృతజ్ఞతగా ఉండటం కాదు, తను కోరుకునే నీ ప్రేమని భూమికి అందించు. ఒక్కసారి నువ్వు తనని చూసి చిన్నగా నవ్వుతేనే ఆ నవ్వులో ఆకాశమంత ప్రేమని వెతుకుతుంది. అదిరా భూమి అంటే. ఇక నువ్వు ప్రేమిస్తున్నావని తెలిస్తే ఎంత పొంగిపోతుందో ఒక్కసారి అర్థం చేసుకో. తనంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరనుకుంటుంది. కానీ నిజమేంటో చెప్పనా, తను నీకు లభించడం నువ్వు చేసుకున్న అదృష్టం. ఇప్పటికైనా తనని, తన ప్రేమని అర్థం చేసుకో అని చెప్పి అంతరాత్మ మాయమైపోతుంది. ఇక గగన్ చాలా ప్రేమగా కన్నీళ్లు కారుస్తూ నిద్రపోతున్న భూమి వైపు చూస్తూ దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. భూమి మెడలో తాళి కట్టకుండా భూమిని బయటికి గెంటేయటం, ఆ సంఘటనలన్నీ కూడా తలుచుకుంటూ గగన్ కన్నీళ్లు కారుస్తూ భూమి కాళ్ళకి ముద్దులు పెడుతూ తాను ఇప్పుడు కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు. భూమి మాత్రం మంచి నిద్రలో ఉండి అలాగే నిద్రపోతూ ఉంటుంది. తర్వాత రోజు గగన్, చెర్రీ ఇద్దరు ఆఫీస్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటన్నయ్యా నువ్వనేదని చెర్రీ షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవునరా, ఆ ఎస్పీ సూర్య నన్ను అరెస్ట్ చేసి లాకప్లో చంపేయాలనుకున్నాడు. కానీ సమయానికి భూమి డిఐజీ చేత ఫోన్ చేయించకపోయి ఉంటే నన్ను చంపేసి ఉండేవాడు. ఎంతైనా భూమి she is great, she is great అని గగన్ చెప్తుంటే, ఏంటన్నయ్యా నువ్వు భూమిని పొగుడుతున్నావా అని చెర్రీ అంటుంటే, ఇది పొగడడం కాదురా, ఇన్నాళ్ళు నేను భూమి మనసుని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడిప్పుడే మబ్బులు వీడిన ఆకాశంలా నేను భూమిని అర్థం చేసుకుంటున్నాను.
అని గగన్ అంటుంటే, అయ్య బాబోయ్, భూమి గురించి నువ్వు ఇంత పాజిటివ్గా మాట్లాడుతుంటే రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి, దసరా అన్నీ ఒకేసారి వచ్చినట్లు ఉన్నాయన్నయ్యా నాకు. ఇప్పటికైనా నువ్వు భూమి గురించి నిజం తెలుసుకున్నావు, నువ్వు గ్రేట్ అన్నయ్యా గ్రేట్ అని చెర్రీ అంటుంటే, మనం కాదురా ఆడవాళ్లే గ్రేట్, మళ్ళీ చెప్తున్నా ఆడవాళ్లే గ్రేట్ రా చెర్రీ. యూజువల్గా మనకున్న కండబలం చూసుకొని మనమే గ్రేట్ అనుకుంటాము, కానీ ఆడవాళ్లకున్నంత ఓర్పు సహనం మనకు ఏవీ కూడా ఉండవు. ఆ ఓపిక సహనంతోనే వాళ్ళు అనుకున్నది సాధించుకుంటారు. వాళ్ళే నిజమైన బలవంతులు, they are the heroes. ఇప్పుడు ఉదాహరణకి భూమినే చూసుకుందాము. నేను అంత ద్వేషం చూపించినా కూడా తను చూపించే ప్రేమలో ఎక్కడా కూడా తేడా చూపించలేదు. ఇన్ఫ్యాక్ట్ తనకున్న స్టేటస్కి వాళ్ళ నాన్న నాకంటే గొప్పవాణ్ణి చూసి పెళ్లి చేసేవాడు. తను అలా ఆలోచించి ఉంటే ఈ పాటికి నన్ను వదిలేసి వెళ్ళి ఉండాలి. కానీ నా భూమి నన్ను వదిలి వెళ్ళలేదు. ఎప్పటికైనా నేను మారకపోతానా, తనపై ప్రేమ చూపించకపోతానా అని ఓర్పుతో సహనంతో అలాగే ఎదురుచూసింది అని గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటే, చాలన్నయ్యా ఇంకేం నువ్వు చెప్పకన్నయ్యా, ఇంతగా నువ్వు భూమి గురించి మాట్లాడుతున్నావు చెప్తున్నావంటే ఇంతకుముందు భూమిని ఎంతగా ప్రేమించేవాడువో ఇప్పుడు కూడా అంతే ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది, అంతే కదన్నయ్యా అని చెర్రీ అంటే, రే చాలరా చెర్రీ, ఒక పోలీస్ ఆఫీసర్లా నన్ను ప్రశ్నలు వేస్తున్నావేంటని గగన్ అంటాడు. అన్నయ్య నువ్వు నాకు చెప్తేనే నాకు ఇంత సంతోషం వేస్తోంది, ఇప్పుడు ఇవన్నీ నువ్వు భూమికి చెప్పావనుకో భూమి ఇంకెంత సంతోషపడుతుంది, చెప్పన్నయ్యా ఇప్పుడే భూమికి చెప్పన్నయ్యా అని చెర్రీ గగన్ ఫోన్ తీసుకోగానే, రే ఆగరా, ఇప్పుడు నీకు చెప్పినవన్నీ ఇప్పుడు నేను భూమికి చెప్పాలా ఏంటి అని గగన్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్యా ILOVEYOU అని ఒక్క మాట చెప్పు అంతే అన్నయ్యా అని చెర్రీ ఫోన్ చేస్తూ ఉంటే, రే ఆగరా చెర్రీ ఫోన్ చెయ్యకురా అని గగన్ చేతుల్ని పట్టుకుంటూ ఉంటే చెర్రీ మాత్రం అస్సలు వినిపించుకోకుండా నువ్వు ఆగన్నయ్యా అంటూ వెంటనే భూమికి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. అదేంటి బావ దగ్గర నుంచి నాకు ఫోన్ వస్తుంది ఏంది అని భూమి చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి, బావా ఏంటి సార్ మీరు నాకు ఫోన్ చేశారు అని భూమి అడుగుతూ ఉంటే, అన్నయ్య భూమి మాట్లాడుతోంది, మాట్లాడనయ్యా మాట్లాడు, చెప్పేసే అన్నయ్య అని చెర్రీ స్పీకర్ ఆన్ చేసి ఫోన్ని గగన్ చేతిలో పెడతాడు. నేను ఇక్కడ లేననుకొని మాట్లాడేసే అన్నయ్య మాట్లాడేసేయ్ అని చెర్రీ చెప్తుంటే, అది అది అని గగన్ నసుగుతూ ఉంటారు. ఏంటి సార్ చెప్పండి సార్ అది అది అని మాట్లాడుతున్నారు అని భూమి అంటుంది. అది నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను అని గగన్ చెప్పగానే మరొకసారి భూమి నేమ్ని చెక్ చేసుకొని, సార్ మొట్టమొదటిసారి మీకై మీరు నాతో మాట్లాడాలని ఫోన్ చేశారా అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునని గగన్ అనడంతో చాలా ఆనందంగా ఉంది. విషయం ఏంటో చెప్పండి అని భూమి అనడంతో, అది అది భోంచేసావా అని గగన్ అంటుంటే, అన్నయ్య నిన్ను కొట్టేస్తాను ఏం మాట్లాడుతున్నావు అని చెర్రీ సైగలు చేస్తూ ఉంటాడు. ఇది అడగడానికే చేశారా అని భూమి అంటే, అంటే మన అగ్రిమెంటులో ఇది కూడా ఒక కండిషన్ కదా అందుకే చేశానని గగన్ అబద్ధం చెప్తుంటే, అన్నయ్య ILOVEYOU చెప్పన్నయ్యా అని చెర్రీ ప్రెజర్ చేస్తూ ఉంటాడు.
భోంచేశాను. ఇది అడగటానికి చేశారా? సరే ఉంటానని భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇక చెర్రీ చాలా కోపంగా టూ మచ్ అన్నయ్య, నువ్వు చెప్పాల్సింది చెప్పకుండా అన్నీ అడుగుతావు ఏంటన్నయ్యా అని అరుస్తూ ఉంటే, అరే చెర్రీ సడన్గా చెప్పమంటే కష్టం రా చెర్రీ, నేను టైం తీసుకొని నిదానంగా చెప్తాను అని గగన్ అంటే, నీకు ఈగో అడ్డమొచ్చిందన్నయ్యా అని చెర్రీ అంటాడు. రే చెర్రీ అది ఈగో కాదు అని గగన్ బాధపడుతూ ఉంటే, అన్నయ్య అది ఈగోనే అన్నయ్య, అది మేల్ ఈగో అంటారన్నయ్య అని చెర్రీ అంటే, రే కాదులేరా నేను నిదానంగా చెప్తానని చెప్తున్నా కదా అని గగన్ అంటాడు. సరే అన్నయ్య అయితే నాకు ఒట్టేసి చెప్పు, ప్రామిస్ వేసి చెప్పు అని చెర్రీ అనడంతో, ప్రామిస్ నేను ఖచ్చితంగా ILOVEYOU చెప్తానని గగన్ చెయ్యి వేసి మరీ మాట ఇస్తాడు. ఇప్పుడు నాకు ఆల్ హ్యాపీస్ అన్నయ్య, నేను ఈ సందర్భంగా బీర్ వేసి ఇంటికెళ్ళి పడుకుంటాను అని చెర్రీ అంటే, రే చెర్రీ చెర్రీ తాగొద్దురా అని గగన్ అంటే, అన్నయ్య ఈ సంతోష సమయంలో నువ్వు చెప్పినా కూడా నేను విననన్నయ్య, నేనైతే తాగే తీరుతాను అని చెర్రీ అనడంతో, సరే ఇప్పుడు నువ్వు బ్యాచిలర్వి కాదు, కాస్త చూసుకొని తాగు అని గగన్ వెళ్తాడు. మిస్టర్ సూర్య నేను వస్తున్నానురా, ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయావు అని చెర్రీ అనుకుంటూ కోపంగా వెళ్తూ ఉంటాడు. తర్వాత పాత బిందుని తీసేసి కొత్త బిందుని చూపిస్తూ ఉంటారు. అత్తయ్య ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఈరోజు ఎగ్జామ్ రాయకపోతే నేను చదివిన చదువుకి అర్థమే ఉండదు అత్తయ్య, ప్లీజ్ వెళ్ళి రాసి వస్తాను అని బిందు బతిమలాడుతున్నా కూడా, ఏయ్ ఏంటే నువ్వు లేచిపోవాలని చూసి ఈ ఇంటి పరువు తీయాలని చూసి ఇప్పుడు ఎగ్జామ్ రాయటానికి వెళ్తావా, పిన్ని నువ్వు అట్లకాడ బాగా ఎర్రగా కాల్చి తీసుకురా అని అపూర్వ చెప్పటంతో గోరెంటాకు అట్లకాడిని బాగా ఎర్రగా కాల్చి తీసుకువస్తుంది. వెంటనే అపూర్వ వద్దు వద్దు అని బిందు ఎంత వేడుకుంటున్నా కూడా వాత పెట్టపోతూ ఉంటే అప్పుడే కేపీ వచ్చి అడ్డుకొని దానిని విసిరి కొట్టేస్తాడు. ఏంటి కేపీ అని అపూర్వ అరుస్తూ ఉంటే, ఏంటి నా కూతుర్ని చంపేద్దాం అనుకుంటున్నావా అని కేపీ అరుస్తూ ఉంటాడు. నీకే నీ కూతురు గురించి అర్థం కావటం లేదు కేపీ, అసలు మొన్న ఎవరినో ఇంటికి తీసుకొచ్చి బుర్కాలు తీసుకువచ్చి వాడితో లేచిపోవాలని చూసింది, నేనే నీ కూతుర్ని కాపాడాను తెలుసా అని అపూర్వ చెప్తుంది.